ఒక గ్లాస్ ఇచ్చిన, ఒక గ్లాస్ సపరేట్, అందులో నీళ్ళు. పోయి. పెరుగులో కూడా కొన్ని పోయి, అందరం మొక్కనీకి మంచిగా పనిచేస్తుంది.
ఏ, ఇక్కడ డబ్బా వెనకాల ఉంటుంది చూడు, ఇటుకల. ఇటుకల ఉంది చూడు.
నాని, మందు పోయి. రఘు, పట్టుకుంటావా మరి? మైసమ్మ తల్లి ఈరోజు మా షాప్ల దగ్గర ఉన్న లైన్లో చేస్తున్నాం. అన్ని సిద్ధంగా ఉంచినాం. చూడండి మా మైసమ్మ తల్లిని. మా లైన్ షాప్ యజమానులు వీళ్ళందరూ. అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ దేవుని కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఈరోజు ఆషాఢంలో మైసమ్మ తల్లికి మేము చేసుకుంటున్నాం. మా లైన్ అంటే షాప్స్ మందమర్రి మార్కెట్లో సాయిబాబా టెంపుల్ ముందటున్న మా షాపులు అందరం కలిసి మైసమ్మకు మొక్కి దేవునికి చేసుకుంటున్నాం. చూడండి, ఇంకా చూపెడుతూనే ఉంటా. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఒక గ్లాసులో పోయి అన్న, ఒక గ్లాస్ ఇచ్చిన, ఒక గ్లాస్ సపరేట్, అందులో నీళ్ళు. పోయి. పెరుగులో కూడా కొన్ని పోయి, అందరం మొక్కనీకి మంచిగా పనిచేస్తుంది.
ఏ, ఇక్కడ డబ్బా వెనకాల ఉంటుంది చూడు, ఇటుకల. ఇటుకల ఉంది చూడు.
నాని, మందు పోయి. రఘు, పట్టుకుంటావా మరి, లేకపోతే ఉంటావా అట్లా? రఘుదా, పట్టుకో, నేను కొబ్బరికాయ కొడతా. మంచిగా చూడు, మంచిగా చూపెడతా. Very good. తలకాయలు ఏమైనా కొన్ని.
కొబ్బరికాయ కొట్టాక నేను. Very good.
దీపం ముట్టి.
రా, పోచమ్మ. బొట్టు పెట్టుకో.
వత్తాందా? పేరు గురించి సార్ ఇప్పుడు. పేరు వాళ్ళు.
మనకు పెట్టేది ఉంది. వస్తావా? రారా? తమ్మునికి ఇచ్చేసుకో.
రావు ఇటు. ఇక దేవుని మైసమ్మ తల్లి.